పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో వేంచేసి ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మంగళవారం స్వామివారికి అష్టదళ పాదపీఠారాధన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు పుసులూరి రామకృష్ణాచార్యులు మాట్లాడుతూ ధనుర్మాసంలో ముక్కోటి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారికి ప్రాతకాల పూజలు అనంతరం ఉత్తర ద్వార దర్శనం, శంకుతీర్థం ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. పదకొండవ తేదీ దేవస్థానంలో కూడా ఉత్సవం, పదమూడవ తేదీ గోదాదేవి కళ్యాణం అనంతరం పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో చిలకల రామలింగేశ్వరరావు, ఆలపాటి కాళేశ ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
విహారవే నమః. ఓం హరిచందన గోత్ర తస్మాయ నమః. ఓం శంకరాయ నేత్రామప్రియాయ నమః. ఓం శోభరసాస్త్రే నమః. కృష్ణాయ నమః. జగన్యావరస్వప్రియ నమః. ఓం వెంకటాయ నమః. ఓం సనకాది మహాయోగపదానమదేవత ప్రముఖానందదేశంగప్రణాత్రే నమః. శ్వేతస్తేవ వసన్మతపదాంగైకాయ నమః. ఓం శ్వేతపరవస్త్రోపసప్రకాశనపరాయ నమః. ఓం నానావిధ పరిమళపత్ర పుష్పాక్షరాం సమర్పయామి. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేతనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ. తిరుపతివాడ వెంకటరమణ గోవింద.
లోపల వచ్చారు కోరిక కూడా అన్నం పెట్టారు.
మూలదారంభామికనామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమధ్యాలగిరావలేంద్రనలయన్యస్తాన్యగన్యద్వయం శ్రీమద్వారకమూలపూజితపదం శ్రీభూమినీలాన్వితం గోవిందం నతచేతనాగహరణం త్రైవిద్యదాతావహం వందే భక్తవరప్రదం శృతమకం శ్రీ వెంకటేశం విభుం. భక్తులకి విజ్ఞప్తి, మన చిలకలూరిపేట పట్టణంలో వేంచేసి ఉన్న ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో శ్రీ పద్మావతి గోదా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో శుక్రవారము పదో తారీఖు జనవరి పదో తారీఖు ఉదయాన్నే ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారికి ఉదయాన్నే మూడున్నర గంటలకు సుప్రభాతము, తోమాల అర్చనాది కార్యక్రమం, తదుపరి నాలుగున్నర ఐదు గంటల మధ్యలో ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. కావున శంకుతీర్థం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా వచ్చి ఉత్తర ద్వార దర్శనంలో స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పదకొండవ తారీఖు ఉదయం పది గంటలకు శనివారం పూట కోడారయ ఉత్సవం జరుగుతుంది. గంగాల సేవ అంటారు, కోడారయ ఉత్సవం జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమంలో కూడా భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నా. అదేవిధంగా భోగి రోజు పదమూడవ తారీఖు గోదా కళ్యాణం జరుగుతుంది. కావున ఈ యొక్క కళ్యాణోత్సవంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. అన్నప్రసాదంలో కూడా అందరూ పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. ఏడవ తారీఖు మంగళవారం కూడా ప్రతి నెల కూడా మొదటి మంగళవారం కూడా స్వామివారికి అష్టదళ పాదపీఠారాధన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఎవరైనా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా పాల్గొనాల్సిన వాళ్ళు ముందుగా ఆలయ కమిటీ సభ్యులను సంప్రదించవలసిందిగా కోరుతున్నాం.
వైజాగ్.
వైజాగ్. సెంటిమెంట్గా ప్రతిష్ఠ చేస్తారు.